ఫ్రెండ్స్, చాలామంది కూడా లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే కేజ్ అనేది ఎంత సైజులో ఉండాలని చెప్పి చాలామంది అయితే మన కామెంట్లు అయితే పెడుతున్నారండి. దాని గురించి ఒక వీడియో చేయబోయే అన్నంతో వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పుడు అనేది మీరు చూస్తున్నారు కదండి, ఇది అనేది నా దగ్గర ఉన్న కేజ్ అండి. అంటే కేజ్ చూడక మీకు చండాలు కనిపించవచ్చు, ఎందుకంటే నేను 8 సంవత్సరాల నుంచి ఇదే కేజ్ వాడుతున్నాను. అంటే మార్పులు చేర్పులు చేయడం తప్ప మనం కొత్త మెస్ కొని కొత్తగా గూడు చేయడం అనేది ఏమీ లేదు. అప్పుడప్పుడు ఏంటంటే ఇదే మెస్ని ఇప్పేసి మళ్ళీ చేయడం ఏంటంటే మీకు అనేది కొంచెం గజిబిజిగా కనిపిస్తుంది, కానీ గూడు మాత్రం కొంచెం గట్టిగా హెవీగానే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా నా దగ్గర సింగిల్ సింగిల్ కేజ్ అండి. అంటే నాకు ప్రతి పిల్ల కూడా కావాలి కాబట్టి, అంటే ఫైటింగ్ కాలనీ ఫైటింగ్స్ అవుతాయి, నెక్స్ట్ బేబీస్ అనేది లాస్ అయిపోతామని చెప్పేసి నేను స్టార్టింగ్ నుంచి కూడా సింగిల్ సింగిల్ కేసులు అనేది ఏర్పాటు చేసుకోవడం ఏంటంటే నాకు ఒకవేళ ఎక్స్ పెట్టినా వేరే budgies అనేది వచ్చి ఇందులోకి వచ్చి ఇట్లా పడడం కానీ అలాంటివి ఏం చేయవు కాబట్టి ప్రతి పిల్ల కూడా మన చేతికైతే ఉంటుందండి. అలాగే కేస్ సైజు కూడా మీకు వివరిస్తాను మీకు అనేది. Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కేజీలు అనేది 8 ధరలు అయితే ఉన్నాయి. 8 ధరల్లో కూడా 8 పేర్లు అయితే ఉన్నాయి. ఈ పేర్స్ అన్నీ కూడా నా దగ్గర అనేది breeding పేర్స్ అన్నీ కూడా. ఇప్పుడు లాస్ట్ టైం అనేది మొత్తం అన్నీ కూడా పిల్లలు అనేది తీసేసాను. ఇప్పుడు మళ్ళీ గుడ్లకైతే రెడీ అయ్యాయండి. చూస్తున్నారు, ఇది కూడా నా దగ్గర సీనియర్ budgie. మీకు ఎందుకు వివరిస్తున్నా అంటే కేజ్ అనేది ఎంత సైజు ఉన్నదో మీకు చెప్పాలంటే ఫస్ట్ నా దగ్గర budgies అనేది ఆ కేజీలో ఎలా ఉన్నాయి, ఎలా ఎగ్స్ పెడుతున్నాయి, ఎలా పిల్లలు చేస్తున్నాయి అనేది ఫస్ట్ మీకు వివరిద్దామని చెప్పేసి ప్రతి కేజీలు అనేది మీకు budgies అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు అనేది అవి ఎంత హెల్తీగా ఉన్నాయని చెప్పేసి. మీకు అందరికీ తెలిసే, నేను వీడియో తీసినప్పుడు నా budgies అన్నీ కూడా మూలకైతే వెళ్ళిపోతాయండి, ఎందుకు భయపడేవి, ఎందుకంటే breeding పేస్ కదా, కొంచెం కంగారుకిపోయి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ ఈ మాత్రం బాగా వైల్డ్ ఇది బాగానా, ఈ ఫీమేల్ అనేది ఇటుపక్క ఉన్నది మీకు అనేది చూస్తున్నారు కదా. అలాగే ఎల్లో కలర్ అనేది మేల్ అది. ఈ మాత్రం చాలా ధైర్యంగా అయితే కూర్చుంటాయి. మిగతావన్నీ కూడా మనం వీడియో తీసుకుంటే మాత్రం కొంచెం భయపడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, నేను ప్రతి కేజీ గురించి చూపిస్తున్నాను. ఈ కేజీ అనేది ఏంటంటే 8 ధరలు, 8 ధరల్లో కూడా మీకు budgies అనేది వివరించి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, ప్రతిది కూడా హెల్తీగా ఉంది, హెల్తీగా ఎగ్స్ పెడుతున్నాయి, హెల్తీగా అనేది పిల్లలు చేస్తున్నాయి. పిల్లలు కూడా చక్కగా మన చేతికైతే వచ్చేస్తాయి. నేను ఈ కేజీ ఇంత పెద్దగా చేయడానికి కారణం, ఒక్కొక్క సింగిల్ కేసు అనేది బాగా వెడల్పు ఉంటుంది, మీకు పొడవు మాత్రం తక్కువ ఉంటుంది నాది అనేది, కానీ వెడల్పు మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఆ వెడల్పు పెట్టడానికి కారణం ఏంటంటే ఈ తాలూకు బేబీస్ వచ్చాయి అనుకోండి, ఆ బేబీస్ అనేది ఒక 10 డేస్ కానీ 15 రోజులు కానీ తల్లి దగ్గర ఫీడింగ్ అనేది నేర్చుకోవడానికి, నెక్స్ట్ అంటే తల్లి దగ్గర వాటర్ తీసుకుని అన్నీ నేర్చుకోవడం కోసం అనేది ఈ అనేది ఆ కర్రను కొంచెం కూర్చుంటాయి. అందువల్ల ఏంటంటే పొడవు అనేది నేను అనేది తగ్గించి వెడల్పు అనేది ఎక్కువ పెడతాను నా దగ్గర ఉన్న budgies అనేది. అంటే పిల్లలు అనేది చక్కగా కర్ర మీద కూర్చొని చక్కగా మదర్ ఫాదర్ ఫుడ్ నేర్పించడం కానీ, ఫ్లయింగ్ అవ్వడం నేర్పించడం కానీ అన్నీ చక్కగా నేర్పిస్తారని చెప్పేసి నేను అనేది మీకు అనేది పొడవు అనేది తగ్గించి వెడల్పు పెడతాను. మీరు చూస్తున్నారు ఇంకా ఎంత పెద్ద ఖాళీ ఉందో ఈ budgies కూర్చున్నా సరే మీకు అనేది దానికి కారణం అదే అండి.
నెక్స్ట్ cage size అనేది ఇప్పుడు గంటకోల గంటకోల చెప్తారు, అంటే వాళ్ళు తగ్గ ఇప్పుడు మెటీరియల్ బట్టి చేసుకుంటారు. బట్ నాకు తగ్గ మెటీరియల్ అంటే పర్ఫెక్ట్గా breeding సంబంధించిన మెటీరియల్కి సంబంధించిన ఏదైనా సరే తక్కువ బడ్జెట్లో ఈజీగా నేను breeding అయినట్టు చూసుకుంటాయండి. ఇప్పుడు మీకు సైజ్ చూపిస్తాను మీకు అనేది. ఇప్పుడు నేను అనేది 2 జాన్లు అయితే కొలిచాను, అంటే ఇది 2 ఫీట్ అనేది ఇంకా కొంచెం కొసరైతే ఉండిపోయింది. మీకు పొడవు వచ్చి 1 ఫీట్ మాత్రమే పెడతాను, అంటే కొండ లోనకి వెళ్ళి కొండ బయట తీసుకున్నంత ఈజీగా అనేది పెడతాను తప్ప మీకు అనేది మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పొడవు అనేది 1 ఫీటే పెడతానండి. నెక్స్ట్ ఏంటంటే వెడల్పు అనేది 2 ఫీట్ పెడతాను, ఎందుకంటే నాకు 2 ఫీట్ చాలా అవసరం. ఎందుకంటే బేబీస్ వచ్చిన తర్వాత ఫ్రీగా మూవ్ అవ్వాలి ఆ కర్ర మీద అనేది. ఒక 4 పిల్లలు వచ్చినా ఒక 5 పిల్లలు వచ్చినా చక్కగా కూర్చొని చక్కగా బేబీస్ అనేది చక్కగా తల్లి నేర్పించినట్టు ఫుడ్ గిడ్డ నేర్చుకోవాలి. నెక్స్ట్ వెడల్పే కాదండి, పై కప్పు కూడా మీకు అనేది 2 ఫీటే పెడతాను. చివరికి మీరు చూస్తున్నారు కదా, 2 ఫీటే పెడతాను, ఎందుకంటే లోనకి లెంత్ ఉండాలండి. అంటే బయట ఎదరికనేది కొండకి ఎదరనేది ఇంకా బాగా పేస్ ఉండాలి. నెక్స్ట్ అంటే ఫుడ్ గిడ్డ తీసుకుని ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. నెక్స్ట్ అలాగే సైడ్ కూడా మీకు చేయి చూపించాను కదా, ఆ సైడ్ కూడా 2 ఫీటే ఉంటుంది. అలాగే లోన్ సైడ్ కూడా మీకు అనేది 2 ఫీటే ఉంటుంది. మీకు పొడవు మాత్రమే మీకు అనేది 1 ఫీట్ పెడతాను, మిగతా చుట్టుపక్కల అంతా కూడా మీకు అనేది 2 ఫీట్ పెడతాను. లేదు భయ్యా ఈ వీడియో మాకు అర్థం అవ్వట్లేదు భయ్యా, ఒక వీడియో చేసి పెట్టండి అన్నారు అనుకోండి, మీకు కేజ్ అనేది నేను ఎలా తయారు చేస్తానో కూడా ఒక వీడియో అనేది చేసి మీకు అప్లోడ్ చేయడం చేస్తానండి. ఎందుకంటే వీడియో తీస్తూ వాయిస్ ఇస్తున్నాను, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. బోర్డ్స్ వాయిస్ అనేది కొంచెం తగ్గించాను, బట్ నేను అనేది డైరెక్ట్ అక్కడ వాయిస్ అవ్వడం ఏంటంటే కొంచెం మీకు తెలియదే ఉంది, కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతున్నాను కొంచెం చెప్పడానికి అనేది. కానీ భయ్యా మీరు ఎలా చెప్తే మాకు అర్థం అవ్వలేదు భయ్యా, మీరు అనేది ఒక వీడియో చేయండి, ఆ వీడియో బట్టి మేము అనేది చక్కగా అర్థం చేసుకొని మేము తయారు చేసుకుంటాం అని చెప్తే కంపల్సరీ కూడా కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీ ఒక వీడియో చేస్తాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా దగ్గర ఉన్న మెటీరియల్తోని నాకు ఈజీగా breeding అయ్యి చక్కగా ఎగ్స్ పెట్టి చక్కగా పిల్లలు చేసి తిరగడం కోసం మాత్రమే నేను అనేది ఈ కేజీలు అనేది 8 అరలు అనేది అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంతమంది ఏంటంటే 4 ఫీట్ పెట్టమంటారు, కొంతమంది ఏంటంటే 5 ఫీట్ పెట్టమంటారు. బట్ ఏది ఏం పెట్టినా సరే మనకు అనేది budgies అనేది హెల్తీగా ఉన్నాయి లేవా, అందులో అనేది చక్కగా హెల్తీగా ఉన్నాయి, చక్కగా ఫుడ్ తీసుకున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా అవి చక్కగా తిరుగుతున్నాయి అనేది మనం చూసుకోవాలి తప్ప ఇప్పుడు పెద్ద కేసు పెడితే మాత్రం అందులో హెల్తీగా ఉంటాయి అనేది ఏమీ లేదు, చిన్న కేసు పెడితే హెల్తీగా ఉంటాయని ఏమీ లేదండి. ప్రజెంట్ అనేది వాటికి తిరిగే ప్లేస్ మనం ఇవ్వాలి. నెక్స్ట్ వాటి తరపున వచ్చిన పిల్లలకు కూడా తిరిగే ప్లేస్ ఇవ్వాలి మనం అనేది. ఫ్లయింగ్ అనేది ఆటోమేటిక్గా అవుతాయి. మీకు తెలియదే ఉంది, ఈ చూడడానికి 1 ఫీట్లో ఫ్లయింగ్ అవ్వదని ఏమనుకోకండి, ఎందుకంటే budgie 1 ఫీట్ ఉండదు, ఫ్లయింగ్ చక్కగా అవుతుంది, వెడల్పులో చక్కగా తిరుగుతూ ఉంటుంది, వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఎవరైనా ఒకవేళ గూడు చేసుకుంటే అలా చేసుకోండి, లేదు భయ్యా కంప్లీట్ ఒక వీడియోని మీరే చేసి మాకు పెట్టండి అంటే మాత్రం డెఫినెట్గానే ఒక వీడియో చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తుంటే ఈ వీడియో ఇంకా కొంతమంది సజెషన్లకు వెళ్తూ ఉంటుంది. అలాగే అంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబర్స్ అనేది వీడియోస్ వల్ల పెరుగుతున్నారండి. బట్ అదంతా కూడా మీ వల్ల, మీ ఆదరణ వల్లే తక్కువలోనే మనకనేది సబ్స్క్రైబర్స్ ఈజీగా పెరుగుతున్నారు, యూస్ కూడా ఈజీగా వస్తున్నాయి. బట్ ఏదైనా సరే నా సబ్స్క్రైబర్స్ అనేది నేను నమ్మినట్టు కంపల్సరీ కూడా వాళ్ళు అనేది వీడియోస్ చూస్తున్నారు. నెక్స్ట్ అంటే నేను వాళ్ళకి తగ్గ వీడియోస్ చేస్తాను కాబట్టి నేను అనుకుంటున్నానండి. డెఫినెట్గా వీడియో నచ్చితే మళ్ళీ ఒక లైక్ చేయండి, అలా కింద కామెంట్ చేయండి మీకు ఈజీగా అనేది ఎలా చేసుకోవాలి ఒక కూడి అనేది చేయాలంటే.
Okay friends, thank you watching.